అందరికీ నమస్కారం అండి. కొత్తిమీర టమాటా పచ్చిమిర్చి పచ్చడి నేను చేసే విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుందండి. అది ఎలా అంటే ఫస్ట్గా గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లము వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకొని వాష్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. వాటర్ లేకుండా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చడి చేదవుతుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. కొంచెం పండిన పచ్చిమిర్చి అయితే పచ్చడి మంచి టేస్టీగా ఉంటుంది. కొంచెం పండినవి తీయండి, అవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు వేసుకోవాలండి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. వాటర్ వేయక్కర్లేదండి. టమోటా నుంచి వచ్చిన వాటర్ వల్లే మొత్తం ఉడికిపోతుంది. అది బాగా ఉడికిన తర్వాత బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఇప్పుడు కాస్తంత నువ్వులు వేసుకుంటే నువ్వుల వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇది కాసేపు మూత పెట్టి ఉంచుకోవాలండి. అది మొత్తం బాగా ఉడికిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మామూలుగా అయితే పచ్చడి మొత్తం ఉడికిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుంటారండి, తాలింపు పెడతారు కాబట్టి. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలండి. దగ్గరికి ఫ్రై అవుతే పచ్చడి టేస్ట్ వస్తుంది. కొంచెం కూడా వాటర్ లేకుండా బాగా ఉడికిపోవాలి. మెత్తగా అయిందో లేదో బాగా చూసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉడికిందో. ఈ విధంగా మొత్తం ఉడికిపోవాలి. ఇప్పుడు మొత్తం చల్లారిన తర్వాత మిక్సీలోకి తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకొని సరిపడినంత సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోవచ్చు. ఉప్పు గండ్లు వేసుకోండి. నేనైతే ఉప్పు గండ్లు వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం తీసుకోవాలి. మొత్తం ఇప్పుడు తీసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీలో ఎక్కువ వాటర్ లేకుండా మిక్సీ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ ముద్దగా కాకుండా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చేయాలి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదే పచ్చడి వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ట్రై చేసుకోవాలి. మీకు నచ్చితే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.